Hi friends, welcome back to my channel.
Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనకి ఎంతో ఇష్టమైన నిలవ ఉండే మామిడికాయ ఊరగాయ పచ్చడి.
గుమగుమలాడే మామిడికాయ నిలువ పచ్చడి. మా ఏరియాలలో మామిడికాయ అంటారు, మీ కొన్ని ఏరియాలలో మాగాయ అంటారు, కొన్ని ఏరియాలలో ఊరగాయ అంటారు.
ఈ మామిడికాయ టెంకలన్నీ మనం ఇలా కొట్టుకున్న తర్వాత వీటికి ఇక్కడ జీడి దగ్గర జీడికి ప్లస్ కాయకి మధ్యలో ఒక పొర లాంటిది ఉంటుంది.
ఏదైనా కానీ పచ్చడి అయితే మామిడికాయ నిలువ పచ్చడి. Like, share, subscribe.
అది మొత్తం నేను తీసేసాను.
Please subscribe.
తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేసుకోండి. ఇక్కడ తీసేసి ఇలా ఒక క్లాత్ పెట్టి ఇలా తుడిచేస్తే నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవి వచ్చేసి ఈ ఈ గిన్నెతోటి ఆరు గిన్నెల మామిడికాయ ముక్కలు, శనగ నూనె, మనం వంటకు వాడుకునే శనగ నూనె, ప్యాకెట్ శనగ నూనె, ఈ గిన్నె నిండా కారం. ఇవి మొత్తం వేరే డబ్బాలో పోసుకుందాము. ఈ ఈ గిన్నె నిండా ఉప్పు, కల్లుప్పు బాగా ఎండబెట్టి మిక్సీకి వేసిన కల్లుప్పు ఇది వచ్చేసి ఒక హాఫ్కి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది వచ్చేసి ఆవపిండి, ఆవాలు మెంతులు, రెండు వందల గ్రాముల ఆవాలు, వంద గ్రాముల మెంతులు. ఇది కూడా మొత్తం మనకి ఒక హాఫ్ తాళి హాఫ్ గిన్నె అయింది. ఇది కూడా దీంట్లో ఉప్పు కారంలో కలిపేద్దాం. ఇగో ఇవి పొట్టు తీసిన తెల్లగడ్డలు, అవి కూడా కలిపేద్దాం. ఇప్పుడు ఇవి మొత్తము ఉప్పు కారం ఆవపిండి తెల్లగడ్డలు బాగా ఉంటలు లేకుండా నీట్గా సమంగా కలుపుకుందాం. ఇప్పుడు మనము ఆయిల్లో నానబెట్టుకున్న ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న మామిడికాయ ముక్కలు మొత్తము ఈ ఉప్పు కారం కలిపి పెట్టాం కదా, దాంట్లో వేసి కలుపుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలిపేద్దాం. ఇట్లా మామిడికాయ ముక్కలు ఆయిల్లో కొంచెం సేపు డిప్ చేసామనుకోండి, తొందరగా మెత్తబడదు పచ్చడి. మామిడికాయ దెబ్బ అనేది మెత్తబడకుండా ఉంటుంది.
ఇవి మొత్తము ముక్కలు మొత్తం వేసేసి ఉప్పు కారం అన్నీ కలిపేసి లాస్ట్లో ఆయిల్ వేసుకుందాం. స్పూన్ ఒక టీ స్పూన్ మైన పసుపు. గుమగుమలాడే మామిడికాయ నిల్వ పచ్చడి. Like, share, subscribe. అన్నీ పక్కా కొలతలతో చూపించాం కదా. ఈ చెంబుతోటి ఈ గిన్నెతోటి ఆరు ముక్క ఇది దీంట్లో ఒక గిన్నె కారం, హాఫ్ గిన్నె ఉప్పు, ఇంకొక హాఫ్ గిన్నె ఆవాలు మెంతుల పౌడరు, ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్లు పసుపు, తెల్లగడ్డలు, ఇంకంతే. ఇది మనము సంవత్సరం రోజులే నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా కావాలంటే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్యాకెట్ వేసాం కదా, ఇది కరువు మొత్తము మూడు రోజులకి బాగా ఊరుతుంది. ఊరినప్పుడు నూనె పైకి తేలుతుంది. ఇప్పుడైతే ఏం లేదు. చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉందో. ఓకే, సరిపోద్ది, కానీ ఊరాలి కదా. Like, share, subscribe.